Hello friends, welcome back to my channel Siri Jaswanth Vlogs. అందరూ ఎలా ఉన్నారు? Hope you are doing very good. So చాలా రోజులు అవుతుంది వీడియోస్ చేయక, చాలా మంత్స్ అయిపోతుంది బేసిక్లీ చెప్పాలంటే. సో చాలా గ్యాప్ వచ్చేసింది. ఎందుకు గ్యాప్ వచ్చేసింది, అసలు ఎందుకు వీడియోస్ చేయట్లేదు అని చెప్పేసి నేను అదంతా ఒక వ్లాగ్ లాగా చేద్దాం అనుకున్నాను. బట్ అసలు టైం కుదరట్లేదు. అండ్ ఈ రోజుకి ఫైనల్లీ కొంచెం టైం కుదిరింది. సో చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. So I'm pregnant.
మీకు అర్థమవుతోందా?
సో ఇది వచ్చేసి నా సెకండ్ ప్రెగ్నెన్సీ అనమాట. I'm so excited. So ప్రెగ్నెన్సీలో videos చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకా ఫ్యామిలీ ఉంటాయి కదా, కొంచెం దిష్టి తగులుతుంది అది ఇది అని చెప్పేసి వద్దనుకున్నాం అనమాట. సో ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత అసలు ప్రెగ్నెన్సీ ఎలా జరిగింది అదంతా బ్లాగ్స్ లాగా తీసి పెడదామని చెప్పేసి అనుకున్నాను. సో ప్రెగ్నెన్సీ వచ్చింది, మంత్స్ అలా గడిచిపోతున్నాయి. చాలా అంటే చాలా ఈసారి ఫస్ట్ దానికన్నా చాలా డిఫికల్ట్ ఉందన్నమాట ఈ ప్రెగ్నెన్సీ. చాలా అంటే చాలా కష్టంగా అనిపించింది.
రేపటి కోసం.
వామిటింగ్స్ అలా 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 హాస్పిటల్కి ఎక్కువసార్లు తిరగడం అలా అయిపోయిందనమాట నా పరిస్థితి. అందుకే అంత యాక్టివ్గా లేను వీడియోస్కి కూడా. అండ్ ఫ్యామిలీ కూడా వద్దు, ఇంకా కొంతమంది అనుకుంటారు కదా దిష్టి ఎక్కువ తగులుతుంది అది ఇది అని చెప్పేసి. సో అలా నేను వీడియోస్ చేయలేదన్నమాట.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇప్పుడు కూడా ఎందుకు చేస్తున్నానంటే అసలు వీడియోస్ ఆఫ్ చేయడం ఎందుకు, ప్రెగ్నెన్సీ అయిపోయింది కదా, సో మనం ఏం ఎక్స్పోజ్ చేయట్లేదు కదా అని చెప్పేసి వీడియోస్ స్టార్ట్ చేశాను. సో ప్రెగ్నెన్సీ అయితే చాలా బాగా జరిగింది అండ్ డెలివరీ కూడా అయిపోయింది. సో బేబీ అయితే బయటకు వచ్చేసింది. అందుకని వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఇక నుంచి నా ఛానల్లో అన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. Please subscribe.